నా పేరు అతినగరం సురేష్ నేత, ముషీరాబాద్ నియోజకవర్గ పద్మశాలి సంఘం అధ్యక్షుడిని నేను. ఈ ముషీరాబాద్ నియోజకవర్గ పద్మశాలి యొక్క పద్మశాలి చైతన్య వేదిక గత 25 సంవత్సరాల నుంచి నిర్మించబడుతున్నది. దీంట్లో ఎంతోమంది కుల బాంధవులందరూ ఇందిరా పార్క్ వచ్చి ఇక్కడ అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటారు. వాళ్ళు ఎంతో సంతోషంగా ఇక్కడికి ఒక యూనిటీ చేయడానికి అందరూ నలుమూలల నుంచి ఇక్కడికి మొత్తము రాష్ట్రం నుంచి కూడా ఇక్కడ చాలామంది వస్తారు. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పద్మశాలి మొత్తం ఐక్యతతో ఉండాలి, అదేవిధంగా అన్ని రంగాలలో ఎదగాలని మా యొక్క కోరిక. మేము ముషీరాబాద్ నియోజకవర్గ పద్మశాలి సంఘం నుంచి విద్య సేవాభావంతో ఆర్థికంగా అందరూ ఎదగాలని చెప్పి, రాజకీయంగా ఎదగాలని ముఖ్యంగా మేము ఆ సిద్ధాంతంతో మేము ముందుకు పోతున్నాము. గతం నుంచి మేము 20 సంవత్సరాల సంది ఎంతోమంది రాజకీయంగా ముందుకు రానికే ఎంతోమంది తోడ్పడ్డాము. ఎంతోమంది ఒక దగ్గర దగ్గర ఒక 5 మంది కార్పొరేటర్లు పోటీ చేయించాము. మొన్న ఒకసారి గాంధీనగర్ నుంచి కార్పొరేటర్ విజయం సాధించినాము పద్మశాలీలు. రాబోయే రోజులలో మన పద్మశాలీలు ముషీరాబాద్లో 40,000 నుంచి 50,000 మంది ఉన్నారు. కాబట్టి జనాభా లెక్కల ప్రకారం, తమాషా ప్రకారం చూసినా కూడా ఎమ్మెల్యేగా ఇక్కడ పద్మశాలి ఉండాల్సిన అవసరం ఉన్నది. ఒకవేళ అన్ని పార్టీలు మనకు టికెట్ ఇస్తే కంపల్సరీ విజయంతో మనం యూనిటీగా గెలిపించుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాబోయే రోజులలో కార్పొరేటర్ ఎలక్షన్స్ ఉన్నాయి. అదే అన్ని పార్టీలకు కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. మా యొక్క ఈ ముషీరాబాద్లో ఉన్న సంఖ్యాబలంతో మాకు సీట్లు ఇవ్వాలి, 3 సీట్లు ఇవ్వాలని చెప్పి ప్రతి పార్టీకి డిమాండ్ చేస్తున్నాము. ఈ విధంగా ప్రతి సంవత్సరము ప్రొద్దున 10 గంటల నుంచి సాయంత్రం వరకు ఇక్కడ అన్ని కార్యక్రమాలు జరుపుతాము. అదేవిధంగా ఒక వారం ముందు మేము ముగ్గుల పోటీ కార్యక్రమం చేస్తాము. ఆ కార్యక్రమంలో విజేతలకు అందరికీ ఇక్కడ మేము బహుమతులు ఇస్తాము. ఇక్కడికి మంత్రులు, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మన పద్మశాలి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ ఇక్కడికి వచ్చి వారి యొక్క సందేశం ఇక్కడ ఇస్తారు. మనకు కూడా వాళ్ళకు భరోసా ఉంటారని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందరికీ పద్మశాలి కులబాద్ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. జై మార్కండే, జై పద్మశాలి. మినిస్టర్ ఈరోజు పొన్నం ప్రభాకర్ గారు వచ్చారు. అదేవిధంగా మన చైర్మన్ గారు ఎలవర్తి అనిల్ కుమార్ గారు వచ్చారు, ఆనంద్ భాస్కర్ గారు వచ్చారు, మన ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాల్ గారు ఇక్కడికి వచ్చారు. వచ్చి వారి యొక్క సందేశం కూడా ఇవ్వడం జరిగింది. వారు కూడా వాగ్దానం చేశారు, మీకు అన్ని రకాలలో మీకు ముందుంచుతాం. పద్మశాలీలు ఎంతో కష్టపడి చేనేత వర్గాల నుంచి ఎంతో కష్టపడే వాళ్ళు బీసీలు కూడా ఐక్యతతో ఎవరికి ఇచ్చినా కూడా మీకు కూడా ఇచ్చినా కూడా అందరు బీసీలు కూడా పనిచేయాలని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది.
సందర్భంగా చెప్పడం జరిగింది. వారు ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఘనంగా చేయాలని చెప్పి కూడా వాళ్ళు సంతోషించారు. తెలియజేస్తారు.
జై మాత.
జై మార్కండ, జై పద్మశాలి.
జై పద్మశాలి.
ప్రతి సంవత్సరము ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇది 46 సంవత్సరాల జరిగే కార్యక్రమం. ముఖ్యంగా మాది ఒక పద్మశాలి కమ్యూనిటీ, ఒక డిసిప్లిన్, డెకోరము ఇవన్నీ ఉండడం వల్ల ఇంతవరకు ఎటువంటి ఆటంకాలు జరగకుండా ప్రతి సంవత్సరము యథావిధంగా ఎక్కడెక్కడో సిటీ నుంచి కాక ఇతర డిస్టిక్ల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, ముఖ్యంగా వేరే ఇతర పక్క రాష్ట్రాల నుంచి కూడా రావడం జరుగుతుంది. చాలా గొప్ప కార్యక్రమాలు. ఇందులో భాగంగా పిల్లలకు ఆటలు, పోటీలు, క్విజ్ కార్యక్రమాలు, పరిణయ పరిచయ వేదికలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మా కార్యకర్తలు చాలా డిసిప్లిన్ గా ఉన్నారు. ప్రతి సంవత్సరము ఇదో విధంగా వాళ్ళు తోచిన సహాయం చేస్తూ అండలు దండలుగా ఉంటూ మాకు కార్యక్రమంలో దిగ్విజయంగా జరుపుతున్నాము.
మరియు వచ్చినటువంటి ఆ సోదర సోదరీమణులు మరియు కుటుంబీకులు అందరికీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారి యొక్క విషయ కమ్యూనికేషన్ టైపు మేము ఏదో రకంగా వాళ్ళకు చేరాలని ఈ సంస్థను ప్రారంభించి రకరకాల విధాలుగా అన్ని విధాల మా యొక్క సంస్థ వాళ్ళందరూ ఏదో రకంగా ప్రజలకు తోడ్పడాలని వాళ్ళు అన్ని విధాల ఎవరికి తోచినట్టు వాళ్ళ విధానంతో, వాళ్ళ క్రమశిక్షణతోని, వాళ్ళ కమ్యూనికేషన్ డిసిప్లిన్తోని ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేసుకొని మన అందరికీ అందుబాటులో ఉండేట్టు మేము కృషి చేస్తున్నాం. ధన్యవాదములు.
నేను ఈ 46వ మేళాకు జనరల్ సెక్రటరీగా సేవ చేస్తున్నాను. ఇది 46వ మేళా. మాది గత 46 ఏళ్ల నుంచి అన్ని కార్మిక సంఘాలు, ఐడిపిఎల్, ఈసీఐఎల్ కార్మికులందరూ కలిసి ఒక కుటుంబాలతో సహా ఇక్కడ ఏర్పాటు చేసిన చిన్న చిన్న స్థాయి నుంచి ఇప్పుడు కొన్ని వేల మందితో ఈ కార్యక్రమం చేపడుతున్నాము. మేము మా పద్మశాలి మేళా కమిటీ తరఫున ఈరోజు వైద్య ఇది ఇస్తాము. పిల్లల ఆటల పోటీ, మళ్ళీ ఫ్రీ మ్యారేజ్ బ్యూరో ఏర్పాటు చేస్తాము. అందుకోసం ప్రతిసారి మంచి దినదినాభివృద్ధిగా ప్రతి ఇయర్ కార్యక్రమం చాలా విజయవంతంగా జరుగుతుందని నేను చెప్తున్నాను.
నా పేరు రచ్చ నాగరాజు. నేను మేళా కమిటీ ఎక్స్ చైర్మన్. ఈ యొక్క మేళా కమిటీ ముఖ్య ఉద్దేశం పరిణయ పరిచయ వేదిక. ఈ యొక్క మేళా స్టార్ట్ చేసింది దిడ్డి ఆనంద్ కుమార్ గారు. వారు రీసెంట్లీగా చనిపోయారు. వారు ఈ యొక్క హెచ్ఎంటి వారి తరపున ఇది స్టార్ట్ చేసి ఇండస్ట్రియల్తో ఈ రోజు 46 సంవత్సరాల ఈ యొక్క మేళా ఇంత పెద్ద అద్భుతంగా కార్యక్రమం జరపబడుతున్నది. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా మేళా కమిటీ పెద్ద ఎత్తున చేస్తూ మా కమిటీ సభ్యులు కూడా ఈ యొక్క ముఖ్యంగా పరిణయ వేదిక ఈ రోజు సమాజంలో ఈ పరిణయ పరిచయ వేదిక గురించి చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు మా పద్మశాలి సమాజంలో. వారికి అనుకూలంగా ఉండాలని ఈ యొక్క పరిణయ పరిచయ వేదిక, అదేవిధంగా పిల్లలకు ఆటల పోటీలు, మన చాలా మంది మన వివిధ పరిస్థితులు ఉన్న మన పద్మశాలకు ఉచితంగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పెద్దలు కందగడ్డ స్వామి గారు, ఆల్ ఇండియా ప్రెసిడెంట్ వారు మరియు ఇతర ప్రముఖులు కూడా వచ్చేసారు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు జయరాజు, ఎస్ఎస్ జయరాజు, ఎస్ఎస్ జయరాజు. నేను ఈ యొక్క మేళా కమిటీకి ట్రెజరర్గా ఉన్నాను. గత 46 సంవత్సరాల నుంచి కేవలము ముందు పరిచయాలు ఏర్పాటుతో, పెళ్లి సంబంధాలతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఒకరికొకరు కలుసుకోవాలన్న ఉద్దేశంతో, పరిచయాలు పెరుగుతాయన్న ఉద్దేశంతో ప్రారంభోత్సవం చేయడం జరిగింది. గత అప్పుడు ప్రారంభోత్సవం చేయడం వల్ల కేవలం 50 మందితోటి స్టార్ట్ అయిన ఈ యొక్క మేళా ఎవరికి కూడా తెలియకుండా గత రెండు పండుగలు ఉంటాయి అందరికీ. రిపబ్లిక్ డే ఒకటి ఉంటుంది. పద్మశాలీలకు 26 జనవరి వస్తుందంటే పద్మశాలి పండుగ లాగా ఇక్కడికి అందరికి వచ్చి ఒకరికొకరు స్వచ్ఛందంగా వచ్చి పరిచయాలు పెంచుకొని ఎంతో ఆహ్లాదంగా ఉంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఎంతో మంది మేధావులు అందరూ మేధా కమిటీని అభినందిస్తున్నారు. ఈ వచ్చి పరిచయాలు పెంచుకున్న ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వస్తారు, స్వచ్ఛందంగా పెళ్లి సంబంధాల కోసము ఇతర జిల్లాల నుంచి వస్తారు. ఇతర ప్రత్యేకంగా ఇక్కడ ఫారెన్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఈ యొక్క మేళాను చూసి వెళ్దామన్న ఉద్దేశంతో ఉండడం జరుగుతుంది.
దాసు సురేష్ పద్మశాలి, బీసీ రాజ్యాధికార సమితి వ్యవస్థాపక అధ్యక్షుడి. ఈరోజు ఇందిరా పార్క్ వద్ద పద్మశాలి కుల బాంధవులందరూ కూడా ఒక బృహత్తరమైనటువంటి మేళా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. ఈ కార్యక్రమానికి ఆహ్వానం అందిన వెంటనే ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. 46 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం కూడా ఇంతింతే వడ్డుడింతే అన్నట్టు దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు పద్మశాలి కులస్తులు, కుల బాంధవులు ఎవరైతే ఈ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక చోట చేర్చేటటువంటి కార్యక్రమానికి పురస్కరించుకొని 46 సంవత్సరాల క్రితము ఆచార్య కొండలక్ష్మణ్ బాపూజీ గారు కొంతమంది ప్రముఖులతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమము ఈ రోజు ఇంకా నిర్విఘ్నంగా కొనసాగుతుంది. ఇక్కడ హైదరాబాద్ లో స్థిరపడ్డటువంటి పద్మశాలులు, హైదరాబాద్ కేంద్రంగా ఉన్నటువంటి పద్మశాలులు వారంతా కూడా 26 జనవరి రోజు ఇక్కడ ఇందిరా పార్క్ దగ్గర చేరడం అనేది ఒక ఆనవాయితీగా కొనసాగుతా ఉంది. మరి ఇవాళ పద్మశాలిలు ఎందు గలరందు లేడంటూ సందేహము వలదు, ఎందెందుకు చూసినా అందందు కలరన్నట్టు ప్రతి ఒక్క విద్యలో కానీ ప్రతి ఒక్క వ్యవస్థలో కానీ పద్మశాలులు ఇవాళ ముందుకు వస్తున్నారు. మరి 64 కళల్లో అన్ని కళల్లో కూడా ప్రావీణ్యతను సంపాదించినటువంటి వ్యక్తులు, అదే రకంగా సమాజం పద్మశాలి సమాజం, పద్మశాలి సమాజం అనాదిగా కూడా ఈ యొక్క సమాజానికి సేవ చేస్తుంది. ఏదైతే దేవతలకు కూడా నార చీరలను తయారు చేసి ఇచ్చినటువంటి ఘన చరిత్ర పద్మశాలులకు ఉన్నది. మరి పద్మశాలులు దేశానికి, రాష్ట్రానికి సేవ చేసేటటువంటి ఒక సమాజం. మరి ఇవాళ ఈ యొక్క సమాజంలో కూడా అనేక సమస్యలు కూడా ఉన్నాయి. మరి ఏదైతే పద్మశాలిని ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే చేనేత కార్మికుల ఆత్మహత్యలు, అదే రకంగా వారికి సరి అయినటువంటి వృత్తి ఏదైతే దానికి సంబంధించినటువంటి చేనేత వృత్తికి ఏంటంటే సరి అయినటువంటి ప్రోత్సాహం లేకపోవడం. మరి ఇవాళ పద్మశాలీలంతా ఇక్కడ చేరి ఒక బలమైనటువంటి సంఘటిత శక్తిగా ఇవాళ వాళ్ళందరూ కూడా చేరడం జరిగింది. మరి వ్యాపారంలో కానీ రాజకీయాల్లో కూడా పద్మశాలీలు రాణించడానికి ఏ విధమైనటువంటి కార్యాచరణను కొనసాగించాలో వాటి గురించి కూడా చర్చలు జరిగినాయి. పద్మశాలీలలో ప్రముఖులుగా ఉన్నటువంటి అనేక మంది పోలీస్ ఆఫీసర్లు, డాక్టర్లు, అదే రకంగా అడ్వకేట్లు, వ్యాపారవేత్తలు కూడా అనేక మంది కూడా ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసి కుల బాంధవులతో మమేకమయ్యి వారి అందరికీ కూడా ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని కూడా అందించినటువంటి పరిస్థితి చూసాము. పద్మశాలీలు ఇవాళ కేవలం తెలంగాణ మాత్రమే కాదు, దేశంలో కూడా దాదాపు 15-16 రాష్ట్రాలలో బలంగా ఉన్నారు. ఇది మాత్రమే కాకుండా పెద్ద ఎత్తున కూడా ఎన్ఆర్ఐలుగా అమెరికా, కెనడా, లండన్, సింగపూర్ లాంటి దేశాలలో కూడా పద్మశాలి బలంగా స్థిరపడి ఉన్నారు. మరి అలా పద్మశాలులకు రాజకీయంగా ప్రాధాన్యత లేకుండా పోయింది. పద్మశాలి యొక్క జనాభా అధికంగా ఉన్న, ఎందుకంటే ఈ జనాభా చాలా శక్తివంతమైనటువంటి సమాజము. మీకు అందరూ తెలుసు, కోరుట్ల లోపల ఒక సభ పెట్టేది ఉంటే అక్కడ పద్మశాలి ఏ రకంగా పోటెత్తిరనే సంగతి తెలుసు. అయితే పద్మశాలిని కూడా బలమైనటువంటి ఒక నాయకత్వ నిర్మాణం కోసం ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. మరి ఆ దిశగా కొనసాగుతున్నటువంటి తరుణం లోపల ప్రభుత్వం కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇవాళ చూసేది ఉంటే బలమైనటువంటి నాయకులను ఉత్పత్తి చేసింది పద్మశాలి సమాజం. ఆ రోజు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు, టైగర్ నరేంద్ర భాయ్ సాబ్ లాంటి అనేక మంది, విఠలరావు గారిని, ఇలా అనేక వ్యక్తులను కూడా అనేక నాయకులు తయారు చేసినటువంటి ఘనచరిత్ర పద్మశాలి కులానికి ఉంది. మరి కాబట్టి ఇవాళ ప్రభుత్వం కూడా ఈ వర్గానికి ఇతోధిక సహాయాన్ని చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వము వీరికి అవసరమైనటువంటి వృత్తిని వదిలిపెట్టిన వాళ్ళ కోసం ఒక ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీ, అదే రకంగా వీళ్ళు తయారు చేసేటటువంటి చేనేత వస్త్రాలు కూడా ఎక్స్పోర్ట్ చేసేటువంటి విధంగా కూడా ఒక ప్రణాళిక చేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఈ సమాజంలో ఉన్నటువంటి నాయకులకు కూడా ప్రాతినిధ్యాన్ని కల్పించి ఎమ్మెల్సీలుగా, మినిస్టర్లుగా కూడా వాళ్ళకి అవకాశం కల్పించాల్సిన పరిస్థితి, బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉన్నదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం.